అందుకే ఇక్కడ అంటున్నాడు, ప్రార్థన విన్నపం విశ్వాసము స్నేహం చేయు. ఆది కాండము పద్దెనిమిది ఇరవై మూడులో మనం చూస్తే ప్రియుల వాక్యము సెలవిస్తుంది. ఆది కాండము పద్దెనిమిది అధ్యాయము ఇరవై మూడవ వచనం మనం చూస్తే వాక్యము సెలవిస్తూ ఉంది. అప్పుడు అబ్రహాము సమీపించిన ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులు నాశనం చేయుదువా? ఆ పట్టణం ఒకవేళ ఎనభై మంది నీతిమంతులున్న దానితో కూడా ఎనభై మందిని నీతిమంతులు నాశనం చేయుదువా? చూసారా ప్రియులారా, వాక్యము సెలవిస్తూ ఉంది. ఏమిటి అని మనం చూస్తే ప్రియులారా, ఇక్కడ అంటున్నాడు, దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు అబ్రహాముతో నడిపిన వారందరూ కూడా, ఇదిగో ఎవరి ప్రార్థన నాకు అంగీకారంగా లేదు, అందరూ తినుము త్రాగుము సుఖించమే. కాబట్టి మనం చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, అబ్రహాముతో మాట్లాడే దేవుణ్ణి అబ్రహాం అంటున్నాడు, అయ్యా ఇక్కడ ఎనభై మంది నీతిమంతులు ఉంటే నాశనం చేయకుంటావా? అందరు నాశనం చేసేస్తాను. ఎదురు తిరిగిపోయాడు అబ్రహాం కూడా. ఆ అలాగే ఒక ఎనభై మందిని తీసుకురామన్నాడు. ఎనభై మంది అక్కడ లేరు. సరే అయ్యా, ఒక డెబ్బై మంది ఉంటే నాశనం చేయకుంటావా? అంతమంది అన్నా తీసుకురా, నేను నాశనం చేయను అన్నాడు. అలా కదయ్యా, ఒక అరవై మందినైనా తీసుకొస్తాను, అలాగైనా తీసుకురమ్మన్నాడు. లేదు ఒక యాభై మందిని తీసుకొస్తా, అలా కూడా తీసుకురమ్మన్నాడు. అలా కూడా లేరంట. అలా కాదు ఒక నలభై మంది, అలా కూడా లేరంట. ఒక ముప్పై మంది తీసుకురా, అలా కూడా లేరంట. పోనీలయ్యా ఒక ఇరవై మంది తీసుకురానా, అలాగైనా తీసుకురమ్మన్నాడు దేవుడు. అలా కూడా లేరంట. ఇరవైగా చూస్తే ఇన్ని లక్షల జనంలో ఏడుగురు కనపడడం కష్టమైపోయిందంట. దేవుని స్తోత్రములు, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే దేవుడు ఉగ్రత వస్తూ ఉంది అంటే అక్కడ ఎవరు లేరని అర్థం? దేవుడు విశ్వాసం కలిగిన వారు లేరు కాబట్టి దేవుడు ఉగ్రత వస్తుంది అని ఇక్కడ రాయబడింది. అందుకే అబ్రహాం అంటున్నాడు, ఆ పట్టణము నాశనం చేయక అని మరలా అడిగాను. అందుకైనా అక్కడ డెబ్బది అయినా నాకు కనబడలేదు, నేను నాశనం చేయదును. ఏడుగురు కూడా కనపడకపోతే నాశనం చేస్తాను అన్నాడు. అందుకే మూలపటమైన సంఘములో ఎంతమంది ఉండాలంట? కనీసం ఏడుగురైనా బలమైన వారు కావాలంట. ఆత్మ కలిగిన వారు ఉంటే కనీసం ఈ ఊరంతా కష్టపడి రక్షించవచ్చు. మరి వారు కూడా లేకుండా ఎవరు కాలే కార్యం చేస్తా ఉంటే వెళ్ళిపోయి కార్యం వెళ్ళిపోయి ఎవరి పని వాళ్ళు చూసుకుంటే ప్రియులారా, మరి దేవుడు అంటున్నాడు, నా ఉగ్రత వచ్చినప్పుడు దైవజనుడు ఎంతవరకు ఎదురు తిరుగుతాడు? అబ్రహాం ఎదురు తిరిగాడు. ఎంతవరకు తిరుగుతాడు? ఎవరు ప్రార్థన లేదు, తినుము త్రాగుము సుఖించమని కనబడుతున్నారు, వారి ప్రార్థన కనబడట్లేదు. ఓ అబ్రహమా, కొన్ని చెప్పినట్లు ఎంతమంది వదిలేస్తావు? ఏడుగురు తీసురా అన్నాడు. వాళ్ళు కూడా లేదు.
అలుంటే ఈ వారం యాజకుల ప్రార్థనలు ఉంటారా ఉండరా? ఉంటారా ఉండరా? ఏమి లేదు దేవుని యందు భయము లేదు, భక్తి లేదు. కార్యం చేసినప్పుడు మాత్రమే దేవుడు ఉన్నాడని కాదు ప్రియులారా. దేవుడు అంటున్నాడు, మీరంతా వాడబడినప్పుడు నీ ఆత్మ ఫలాలు కనబడాలి. నీకు శరీర ఫలాలు దేవుడు ఇచ్చే దేవుడే ఉన్నాడు. నువ్వు ఎలాగా ఇవ్వాలను ఆయన అనుకుంటే నువ్వు అనుభవిస్తావు, నువ్వు అనుకుంటే అనుభవించలేవు. అందుకే ఇక్కడ అబ్రాహాముతో దేవుడు చెప్పిన మాట వాక్యము సెలవిస్తూ ఉంది ప్రియులారా. ముప్పై మూడవ వచనంలో మనం చూస్తే ఇక్కడ అంటాడు, ఒక మాట అంటున్నాడు ప్రియులారా. దేవుని స్తోత్రములు. యెహోవా.